om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరిక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు గురువారం రోజు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. తప్పకుండా ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్తాను రేపు, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? రేపు గురువారం నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నేను చూపించబోతున్నాను. తప్పకుండా నాపై నమ్మకంతో ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఎప్పుడైనా సరే నీకు అనుకున్న కోరిక నెరవేరడం లేదని ఎంతో బాధపడుతూ దిగులు చెందుతూ ఎప్పుడు కూడా నిరాశతో కూడినటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. ఒక్కసారైనా మనస్ఫూర్తిగా భగవంతుని నమ్మి వేడుకున్నావా? బాబా, నాకు ఆ పని జరగాలి, నాకు ఆ పని జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను. కనీసం నువ్వు నమ్మినటువంటి నీ ఇష్టదైవాన్ని, నీకు నచ్చినటువంటి నీ భగవంతునికి ఎప్పుడైనా సరే నువ్వు నీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకున్నావా? అలా చెప్పుకుంటే ఏ భగవంతుడు ఎప్పుడు కూడా కోరికను తీర్చలేదని ఎక్కడా కూడా లేదు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఏదైనా సరే మీకు నెరవేరి తీరుతుంది. నీకు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడొద్దు. నిన్ను ఎవరైతే బాధకు గురి చేశారో వారందరి ఆటలను ఇలా కట్టించబోతున్నాను. ఎప్పుడైనా సరే నీకు ఈ బాబా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదించబోతున్నాడని మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. ఒంటరిని అని ఎప్పుడు కూడా కుమిలిపోవద్దు. ఒంటరిగా ఉండడం వలనే అనేక రకాలైనటువంటి ఆలోచనలు మన మెదడులోకి తప్పకుండా వస్తాయి. అప్పుడు మన జీవితంపై మనకు ఏ విధమైనటువంటి అవగాహన అనేది తప్పకుండా మనకు ఏర్పడుతుంది. అందరిలో కలిసిమెలిసి ఉండడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ నేనేం చెప్తున్నానంటే ఒంటరిగా ఉన్నప్పుడే ఆలోచనలు చాలా ఎక్కువగా వస్తాయి. మన జీవితంపై మనకు ఏ విధమైనటువంటి అనే అవగాహన తప్పకుండా ఏర్పడుతుంది. జీవితం ఏంటి, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండకూడదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి అవగాహన ఒంటరిగా ఉన్నప్పుడే మనకు తప్పకుండా కలుగుతుంది.
కానీ ఎప్పుడైనా సరే నీ మనసు నువ్వు బాధ పెట్టుకోవద్దు. అలాగే ఎవరు నిన్ను చూసి హేళన చేస్తున్నారనో లేదంటే నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదని దిగులు చెందుతూ ఇలా కూర్చొని ఉంటే ఇక నీకు జీవితంపై అన్ని బాధలే, అన్ని కష్టాలే ఖచ్చితంగా కనిపిస్తాయి. ఎవరో నిన్ను పట్టించుకోవడం లేదని అసలు అనుకోవద్దు. చూడమ్మా, ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారో వారందరూ కూడా నీ ఎదుగుదలను ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారో, నిన్ను నీ ఎదుగుదలను చూసి ఎవరైతే ఆపేందుకు చూసి చేస్తున్నారో, నువ్వు నీ పనిలో ఉన్నత స్థానాన్ని పొందుతున్నావో అది వారికి తెలిసి నిన్ను ఎలాగైనా సరే ఆ పనిలో నుండి తరిమి కొట్టాలనో లేదంటే ఆ పనిలో నీకు మంచి విజయం రాకూడదనే ఉద్దేశంతో వారు నిన్ను ఎన్నోసార్లు అంటే కించపరిచే విధంగా, బాధ పెట్టే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎవరిని చూసి బాధపడని అవసరం లేదు. చూడమ్మా, నీ దగ్గర బలం లేదనో ధనం లేదనో చిన్న చూపు చూస్తున్నారు. చిన్న చూడు, వారి సత్తా ఏమిటో కూడా కాలమే నిర్ణయిస్తుందిలే. అంతవరకు నువ్వు జాగ్రత్తగా వారితో ఏమాత్రం కూడా వైరం పెట్టుకోకుండా నవ్వుతూ మాట్లాడుతూ నువ్వు కూడా నటిస్తూ జీవిస్తూ ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో తెలియనటువంటి లోకంలో బ్రతుకుతున్నావు. అలాగే ఒకరు నిన్ను చూసి పొగిడారనో లేదంటే నీ దగ్గరికి వచ్చి నీకు ఏదో సహాయం చేస్తున్నారనో ఇలా ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముకుంటూ వెళ్ళిపోవద్దు. అలా నమ్మడం వల్లే కదా ఈరోజు నీకు ఇంత అంటే ఏ విధమైనటువంటి హానిని తలపెట్టారో ఇప్పటికే తెలుసుకున్నావు కదా. దానివలన నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కూడా ఇప్పటికే చాలా ఉన్నాయని తెలుసుకున్నావు. కాబట్టి ఇకనైనా ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నీ చుట్టూ కూడా ఎప్పుడు నిన్ను నమ్ముకున్నటువంటి భగవంతుడు తోడుగా నీకు నడిపిస్తూ ఉంటాడని తెలుసుకో. అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క దీవెనలు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగా కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా మనల్ని నమ్మినటువంటి అంటే మనం ఎవరిపైనైతే అపరిమి అపరిమితమైనటువంటి నమ్మకాన్ని పెట్టుకున్నామో తప్పకుండా వారి నుంచి మనం ఎప్పుడు కూడా నిష్ఠూరం అవుతూ ఉంటాము. అంటే ఎవరైతే మనం ఎక్కువగా నమ్మామో వారే మనల్ని నట్టేట్న ముంచి వెళ్ళిపోతారని తెలుసుకో. మనుషులు ఎప్పుడు కూడా అంటే నీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడు కూడా వారి సహాయం ఉన్నంత వరకు లేదంటే వారి అవసరం వరకు నీ దగ్గర ఉంటారు. తర్వాత తిరిగి నీ దగ్గర రమ్మన్నా కూడా రారు. కాబట్టి అలాంటి వారి కోసం నువ్వు నీ సమయాన్నంతా వృధా చేసుకొని మరి వారి కోసం ఆలోచిస్తూ నీ కాలాన్ని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు చేరుకోవాలనుకునేటువంటి గమ్యంపై నువ్వు ఎప్పటికప్పుడు దృష్టిని సారిస్తూ ఉండు. అలాగే మంచి మంచి ఆలోచనలను చేస్తూ ఉండు, ముందుకు వెళ్తూ ఉండు. కొండంత భారాన్ని నాపై మోపావు కాబట్టి ఆ భారాన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా ఆ భారాన్ని మోస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు దాని గురించి ఏమీ ఎప్పుడూ ఆలోచించొద్దు. నేను ఒక పనిని అప్పగించాను కదా, బాబా నాకు ఆ పని చేస్తాడా లేదా అనే అపనమ్మకంతో ఉండవద్దు. నీ పనిని నేను ఎప్పుడైనా సరే పూర్తి చేస్తాను అంటే క్షణాలలోనైనా సరే నీకు అడిగింది నీకు చేతికి ఇవ్వవలసిన సామర్థ్యం కలవాడు ఈ సాయి. కాకపోతే ఎందుకు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు అంటే మీకు ఏదైనా కానీ మీ జీవితంలో మీరు తెలుసుకోవాలని అంటే ఒకటి మీరు ఎంచుకున్నటువంటి పని కావచ్చు, లేదా ఎవరైనా స్నేహితులు కావచ్చు, లేదా మీరు ఎంచుకున్నటువంటి బంధం కావచ్చు. ఇలా ఏదైనా కానీ మీరు అడిగిన వెంటనే నేనైతే ఇవ్వలేను. కొన్ని కొన్నిసార్లు మీ కర్మానుసారంగా జరిగిపోతూ ఉంటు ఉంటుంది. కొన్నిసార్లు మాత్రం మీరు ఎంతగా బాధపడినా ఎదురు చూస్తూ ఉన్నా కూడా కోరిక పట్ల కానీ లేదంటే మీ సమస్య పట్ల కానీ ఎందుకు తీరడం లేదు, జరగడం లేదంటే మీరు తప్పకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకుంటారని కాస్త మీకు సమయాన్ని కేటాయిస్తాను. కానీ మీరు ఆ లోపు అర్థం చేసుకోకుండా నేనేదో మీకు మీ జీవితంలో మీరు అడిగింది ఇవ్వడం లేదని మాత్రమే అనుకుంటారు. కానీ దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ నువ్వు కర్తవు కావు. గర్వాహంకారాలతో వాటి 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 నుండి నువ్వు బయటపడితే చాలు, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. చూడమ్మా, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే దేని గురించి అయితే నువ్వు ఏ పనిలో అయితే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నావో దాని నుండి నిన్ను దూరం దూరంగా నెట్టివేయాలని చూస్తున్నారు నీ చుట్టూ ఉన్నవారు. అలాంటి వారి దగ్గర కాస్త మేలుకొని జాగ్రత్త పడమని చెప్తున్నాను. ఎప్పటికప్పుడు సదా నన్ను గుర్తుంచుకుంటూ ఉండు. హృదయపూర్వకంగా నాపై విశ్వాసాన్ని పెంచుకో. నీకు ఎంతో మేలు చేకూరుతుంది. అది ఇప్పుడు కాదు, ఎప్పటికప్పుడు నీకు ఎన్నోసార్లు చెప్పాను. మేలు జరిగేలా సహాయం చేసేవాడే నీ బాబా. ప్రతి విషయాన్ని నేను చూసుకుంటున్నానని మర్చిపోవద్దు. నువ్వు ఏ విషయం పట్ల ఏ విషయం పట్ల కూడా అంటే నిన్ను ఎవరో దూషిస్తున్నారనో, కించపరుస్తున్నారనో, లేదంటే అవమానపరుస్తున్నారనో, లేదంటే నీ పనిలో అడ్డంకులను సృష్టిస్తున్నారనో మరే దేని గురించి నువ్వు పట్టించుకోవద్దు. కేవలం నువ్వు చేస్తున్నటువంటి నీ పనిపై మాత్రమే దృష్టి పెట్టు. మిగతా వాటి గురించి నేను చూసుకుంటాను. నా బిడ్డల్ని నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు. కాబట్టే నువ్వు జాగ్రత్తగా ధైర్యంగా ఉండు అని ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను. నా బాబా నాకు ఎప్పుడు కూడా మహారాజే అని అంటూ ఉంటావు కదా, మీ స్నేహితులతో కానీ లేదంటే మీ ఇంట్లో వారితో కానీ. మరి నీ బాబా నీకు మహారాజు అయినప్పుడు మీరందరూ కూడా ఈ మహారాజు బిడ్డలే కదా. కాబట్టి మీరు కూడా మహారాజుల్లా సంతోషంగా ఆనందంగా ఉండాలి తప్ప కష్టాన్ని చూసో లేదంటే ఎవరో నిన్ను భయపెడుతున్నారనో వారిని చూసో భయపడొద్దు. నేనెప్పుడు కూడా మీ చెంతే ఉండబోతున్నాను. సదా హృదయపూర్వకంగా మీ సాయిని ప్రేమించు. ఎవరైతే ఎప్పుడు కూడా నన్ను చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడు నా సాయి సాయి అంటూ ఎవరైతే ఎప్పుడు కూడా నన్ను స్మరిస్తూ నా యందే మనసును ఎప్పుడు నిలుపుతూ ఉంటారో వారు నిశ్చయంగా భగవంతుని చేరుకుంటారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇక ఎప్పుడు కూడా భయపడని అవసరమే లేదు. నువ్వు మాత్రం ఎవరితోనూ పోటీ పడవద్దు, ఎవరిని కూడా నిందించొద్దు. నిన్ను నిందించిన వారిని కూడా తిరిగి నువ్వు నిందించొద్దు. ఎవరి గురించి కూడా పట్టించుకోవద్దు, చెడుగా మాట్లాడొద్దు. వారు నిన్ను ఎంత బాధ పెట్టాలని చూసినా కూడా నువ్వు మాత్రం సంతోషంగానే వాటిని స్వీకరించు. అన్ని రకాలుగా వారి బాధలను నువ్వు స్వీకరించు. తర్వాత జరగబోయేటువంటి రోజుల్లో వారికి ఏ విధంగా గుణపాఠం చెప్తానో సాక్షాత్తు నీ కళ్ళతో నువ్వే చూస్తావుగా. కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఒక మనిషి ఎదుర్కోలేనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు కిందకు కుప్పకూలిపోతాడు. అది నాకు బాగా తెలుసు, నేను అర్థం చేసుకోగలను. అలాంటప్పుడు కేవలం భక్తితో శ్రద్ధతో ఈ సాయిపై దృష్టి నిలిపితే ఆయన మనలో ఉన్నటువంటి శక్తిని ఒక్కసారిగా మేలుకొల్పి మనం మరలా నిలదొక్కునే విధంగా మనకు ఒక మంచి దారినైతే బాబా చూపించే దిశగా చేస్తాడు. కాబట్టి జీవితంలో కోలుకోలేని విధంగా ఎవరికైతే కష్ట నష్టాలు వస్తూ ఉంటాయో అలాంటి వారందరూ కూడా డీలా పడిపోవద్దు. జాగ్రత్తగా ధైర్యంగా ఉండండి. ఎప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు అసలు కొంతమందికి మనం ఏదైనా ఒక పని చేస్తున్న ఆ పనిలో మనకు ఏదైనా లాభం వస్తుందని తెలిసిన వెంటనే ఈర్ష్యా స్వభావంతోనే లేదంటే కుళ్ళు కుతంత్రాలు చేసి అయినా సరే మనపై వారిని అంటే మన ఒపీనియన్ ఉన్నట్లుగా మన ముందు నటిస్తూ ఉంటారు. కానీ ఏదైనా ఒక లాభం అనేది వచ్చిందంటే తర్వాత వారు చేసేటువంటి విషప్రయోగాలు నిజంగా చాలా అంటే చాలా మనకి తెలియకుండా మనల్ని బాధ పెట్టే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట. వారి గురించి అలాంటి పనులు వారి పనుల గురించి మనం ఎంత బాధపడినా వారి గురించి తెలుసుకున్న తర్వాత వారికి కాస్త దూరంగా పెట్టడం మంచిది. అంటే వారి స్వభావం ఏమిటనేది మనకు పూర్తిగా ఇట్టే అర్థమైపోయిందండి. కొంతమంది చేసేటువంటి పనుల వల్ల కానీ లేదంటే చిన్న చూపు వల్ల కానీ లేదంటే వారు మనల్ని ఎక్కువగా మోసేస్తున్నారు అనుకున్నప్పుడు వారికి కాస్త దూరంగా పెట్టడమే చాలా మంచిది. ఎందుకంటే మనం మన పని వారు అడ్డు తగులినప్పుడు మనం ఎలా చేయాలంటే సంతోషంగా అంటే నవ్వుతూ నటిస్తున్నట్లుగానే వారి నుండి దూరం అయిపోవడం వలన మనకు వారి నుండి ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. అలాగే మనకు ఎవరైతే కీడు తలపెట్టాలని చూస్తూ ఉంటారో అలాంటి వారికి ఎప్పుడు కూడా నేను అసలు చెప్తూ ఉంటాను, పట్టించుకోవద్దు, వారి గురించి నీ పనిపై నీ దృష్టి పెట్టుకో నిలుపుతారో అప్పుడు మీ గమ్యాన్ని మీరు తప్పకుండా చేరుకుంటారు. కానీ మధ్యలో వచ్చేటువంటి పురుగుల లాంటి చీడ పురుగుల లాంటి వారిని చూసి ఆగిపోవద్దు అని చెప్పి నేను మీకు ఎప్పుడు కూడా సంతోషపెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాను. మనం చేసుకున్న పనుల ఆధారంగా మనకు ఒక్కొక్కసారి మనం ఆ సమస్య నుండి వెంటనే బయటపడినట్లుగా మనకు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని నెలలు అయింది, కానీ మా సమస్య ఒక కొలికి రాలేదు, ఇంతవరకు కూడా బాబాను పూజిస్తున్నాం, బాబాకి అన్ని విషయాలు తెలుసు కదా, ఎందుకు ఆయన మమ్మల్ని రక్షించడం లేదని కొంతమంది నిరాశ చెందుతూ ఉంటారు. కానీ ఆయనపై నమ్మకం ఉన్నా కూడా ఆ నమ్మకాన్ని తొలగించుకొని బాబా నాకు ఏమీ చేయడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. కానీ నిజానికి ఆయన మనకి ఎప్పుడూ కూడా సహాయాన్ని అందించాలని అనుకుంటూ ఉంటారు. ఏదో ఒక రూపంలో మనకు సమస్య నుంచి బయటపడాలనో లేదంటే మన కోరిక నెరవేర్చాలనో మనకంటే కూడా మనం సంతోషంగా ఉంటే చూడాలని ఆయన ఎప్పుడు కూడా ఉబలాట పడిపోతూ ఉంటారు. ఇక తల్లిగా, తండ్రిగా, గురువుగా మనం ఆయనని ఎప్పుడు బాధ్యతగా అప్పగించామో ఆ బాధ్యత నెరవేర్చుకోవాలని చెప్పి ఆయన కూడా మనకు తపన పడిపోతూ ఉంటారు అన్నమాట. మనం పెట్టుకున్నటువంటి నమ్మకం మనం మన పైన ఎఫెక్ట్ అయితే పెట్టుకుంటామో బాబా పట్ల కూడా అంతకు మించినటువంటి నమ్మకాన్ని మనం కనపరచాలని చెప్పి మనం చాలా తప తపన పడిపోతూ ఉంటారు. ఇక మన యోగక్షేమాలని కూడా ఆయన ప్రతినిత్యం కూడా చూసుకుంటారు. మన యోగక్షేమాలే కాదండి, మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు మన ఇంట్లో పెద్దవారు అంటే తల్లి కానీ, తాత కానీ, లేదంటే అమ్మ కానీ, తండ్రి కానీ మనకు మనమైతే ఈ విధంగా వారికి చెప్తూ ఉంటాం కదా, వెళ్తాము. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు బాబాగారికి కూడా మనం వెళ్ళి చెప్పేటప్పుడు వెళ్ళి చెప్పిపోవాలి.
తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు బాబా చరిత్రను చేతిలో పట్టుకొని ఒక సమస్యని అంటే మన మనసులో బాబాని చెప్పుకొని ఆ పరిష్కారం చూపించు బాబాని చెప్పి ఒకసారి అడిగి ఆ పుస్తకాన్ని తెరిచి చూడండి. తప్పకుండా అయితే మీకు చాలా అంటే చాలా నమ్మకంగా ఒక సమస్యకు పరిష్కారాన్ని ఆయన చూపిస్తాడన్నమాట. అలాగే ఏదైనా బాధ ఉన్నప్పుడు కాసేపు ఆయన ముఖాన్ని తదేకంగా చూస్తూ తల నిల్ అలా నిల్చుని ఉండండి. బాబాని మనసులో ఉన్నటువంటి భావం కానీ లేదా మన సమస్యకు పరిష్కారం కానీ ఒక మార్గంగా ఆయన అయితే చూపించే దిశగా ఉంటాడు. ఎందుకంటే మనకు నిజంగా సర్వాంతర్యామి అనే పదానికి ఆయన ఆదర్శంగా నిలబడటానికి బాబాగారు చూపించేటువంటి లీలలు కానీ అద్భుతాలు కానీ ఇప్పటికే మనం ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటాయండి. ఎంతోమంది వాటిని పొందే ఉంటారు కూడాను. ఎందుకంటే ప్రతి సాయి భక్తుడికి, ప్రతి సాయి భక్తురాలికి ఆయన చేసినటువంటి లీలలు, ఆయన చూపించినటువంటి అద్భుతాన్ని ఇప్పటికే ఎంతోమంది పొందే ఉంటారు. అలాగే చూపించినటువంటి ఇంకా అంటే ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు అయ్యో నాకు వెంటనే నెరవేరలేదని చెప్పి ఎవరూ అనుకోకండి, నిరాశ చెందకండి. అలాగే బాబా పట్ల అసహనాన్ని వ్యక్తం చేయకండి. ఎందుకంటే మనము ఈ రోజు కాకపోయినా లేదంటే ఒక రెండు నెలలు లేదా సంవత్సరం రోజైనా, ఈరోజు కాకపోయినా ఏ రోజైనా బాబా నాకు మంచి చేస్తాడనే ధైర్యంతోనే ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆశతో నీవు బ్రతకాలండి. ఆ ఆశ లేదనే లేనిదే మానవుడు అసలు బ్రతకలేడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజున మా జీవితం బాగుంటుంది అనే నమ్మకం మాత్రమే జీవించాలి. అప్పుడే కదా మనం ధైర్యంగా ఉండగలుగుతాము. రేపన్నది ఏ రోజున ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఈ రోజున మనం ఎప్పుడు కూడా టెన్షన్స్కి గురి కాకుండా, బాధపడకుండా, మన సమస్యలు ఎలాగో ఉంటాయని ఉంటూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉన్న సమస్యలే, ఆ సమస్య నుండి బయటపడడం కోసమే కదా ఇలాంటి మంచి మంచి సందేశాలు మన బాబాగారు అందిస్తున్నట్లుగా మీకోసం నేను ఎన్నో సందేశాలను, అంటే మన జీవితంలో ఎదురయ్యేటువంటి పరిస్థితుల ఆధారంగా మంచి మంచి సందేశాలను బాబానే వచ్చి స్వయంగా మనకి ధైర్యం చేత ఎలా ఉంటుంది చెప్తే అనే విధంగా మనకు ఒక ఊహను, అంటే మనం అంటే ఈ విధంగా ఊహకు తెచ్చుకొని ఇలా వింటూ ఉంటే ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని అందించినట్లుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఎన్నో సందేశాలను మీకు బాబా రూపంలో అందించాను. ఇది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. తల్లడిల్లిపోవద్దండి, బాధపడిపోవద్దండి. కష్టం వస్తుందని చెప్పి కష్టాన్ని చూసి వెనక పడిపోవద్దు. ధైర్యంగా మనం ఎప్పుడైతే ఆ కష్టాన్ని దాటుకొని పోతామో కాలం కూడా మారిపోతుంది. కాబట్టి కాలం మనకు సహకరించేటువంటి రోజు వస్తుంది. అంతవరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ముందుగా మన కన్నీరు తుడుచుకో అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. కన్నీరుని తుడుచుకో, అయినా వాళ్ళు మోసం చేస్తున్నారని, లేదంటే నీకు కాలం కలిసి రావడం లేదని, లేదని సమస్య మీద సమస్య వస్తుందని చెప్పి భగవంతుని దూషిస్తూ నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ కూర్చోవద్దు. నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా అవసరానికే బంధాలుగా మారిపోతున్నాయి.
కాబట్టి అవన్నీ కూడా వాటి గురించి తెలుసుకొని ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసుకొని జాగ్రత్తగా నిన్ను నువ్వే నమ్ముకొని భగవంతుని నమ్ముకొని ఇంకా ఇంకా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో ఆ పని పట్ల శ్రద్ధ వహించి జాగ్రత్తగా ఉండు. ఏదైనా దాని దారి బాగుంటుందో నీ ప్రయాణం కూడా అందంగా ఉంటుంది. కాబట్టి నీ జీవిత ప్రయాణంలో ఎవరు నీకు తోడుగా నిలవలేకపోయినా నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా అండగానే ఉంటానని చెప్తున్నాను. అలాగే నీకు ముందు ముందు రోజుల్లో ఈ రోజు నువ్వు ఎంత కష్టాన్ని అయితే అనుభవిస్తున్నావో అంతకు మించినటువంటి ఆనందాన్ని నేను నీకు పంచుతాను. అలాగే అంతవరకు నువ్వు కాలం అంటే నీకు ఏ విధంగా అయితే సహకరిస్తుందో అంతే విధంగా సహకరించే విధంగా గొప్పగా నిన్నైతే నిలబెడతానని బాబాగారు మనకు అభయహస్తాన్ని ఇస్తున్నారు. కాబట్టి మనం ధైర్యాన్ని పోగొట్టుకోకుండా, కష్టాన్ని చూసి భయపడకుండా బాబా పైన నమ్మకాన్ని ఏర్పరచుకొని జాగ్రత్తగా మన ధర్మాన్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తూ ముందుకు సాగిపోదాం. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు బాబాగారి సందేశాన్ని, బాబాగారు మనకు సహకారాన్ని, అలాగే మంచి సమయాన్ని తప్పకుండా మనకు ఇస్తారండి. అందరం ఆ ధైర్యంతోనే బ్రతుకుదాం. అందరం కూడా బాబా పైనే భారం వేస్తూ సంతోషంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. బాబా ఎప్పుడు కూడా మీకు అనేక రకాలైనటువంటి సందేశాలను నా ద్వారా వినిపిస్తూ ఉన్నాడని నేను ఎన్నో ఎంతో సంతోషపడుతూ ఉంటాను. కానీ కొందరికి ఎప్పుడూ కూడా అపనమ్మకంతో వింటూ ఉంటారు. కొందరు అసలు ఏం జరుగుతాయిలే అనేటువంటి భావనతో ఎప్పుడూ కూడా వెనకడుగు వేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా మీరు అధైర్యపడవద్దండి. ధైర్యాన్ని నింపుకొని జీవితాన్ని ముందుకు కొనసాగించడమే నిజమైనటువంటి కర్తవ్యం అవుతుంది. చాలామంది ఇతరులను బాధ పెడితే చాలా సంతోషంగా భావిస్తూ ఉంటారు. కానీ ఇతరులను బాధ పెట్టడం వలన, ఇతరులను కించపరచడం వలన, ఇతరులను కించపరిచినట్టు మాట్లాడి వారిని మనసును నొప్పించడం వలన మనకు వారి కర్మలన్నీ మనకు వస్తాయని మనం ఎప్పుడూ కూడా గ్రహించడం లేదు. కానీ కొందరు అనుకుంటూ ఉంటారు, వారిని ఎంత కష్టపెడితే మేమంత సంతోషంగా ఉండాలని పైశాచిక ఆనందాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి ఆనందాలను ఎప్పుడూ కూడా మీరు తప్పుడు ఆలోచనలుగా తీసుకోవాలి. ఎందుకంటే ఒకరు మన వలన ఏడుస్తున్నారు, ఒకరు మన వలన కన్నీరు పెడుతున్నారు, ఒకరు మన వలన నలిగి నలిగిపోతున్నారు అనేటువంటి భావన మనలో వచ్చినప్పుడే మనకు బాధ కలగాలి. ఎందుకంటే ఒకరిని బాధ పెట్టడం వలన వచ్చే సంతోషం ఏమిటో కానీ వారి కర్మను మనం అనుభవించక తప్పదని మరీ మరీ గుర్తు చేసి చెప్తున్నాను. ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. భగవంతుడు ఎవరికి ఎంత ప్రసాదించాలో అంతే వరకు జీవితాన్ని తప్పకుండా ప్రసాదిస్తాడు. నీకు మంచి కాలాన్ని ప్రసా ప్రసాదించాడు, మంచి జీవితాన్ని ప్రసాదించాడని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా బాధాకరమైనటువంటి జీవితాలను అనుభవిస్తున్న వారిని చూసి హేళన చేయకూడదు. నువ్వు చేసుకున్న కర్మనే నీకు ఇలా జీవితం తగలడింది అనేటువంటి మాటలను నువ్వు ఎప్పుడూ కూడా అనకూడదు. నువ్వు చేసుకున్నటువంటి పాప పాపాల వలన ఏం పాపం చేశావో, ఎంత తప్పు చేశావో ఇలాంటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అని నువ్వు చెప్పడం వల్ల వారి మనసు ఇంకా ఇంకా బాధకు గురి అవుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా అలా మాటలతో నీ చేతులతో బాధ పెట్టొద్దు.
నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ బాబా కూడా సంతోషంగా ఉంటాడని మరీ మరీ చెప్తున్నాను. నా బిడ్డల సంతోషమే నా సంతోషం అంటూ ఉంటాను. ఇదేనా ఎప్పుడు కూడా నీ సంతోషం? నేను ఎంత బాధ అంటే నేను ఎంతగా బాధపడుతున్నానో నీకు తెలుసు కదా బాబా, నీకు తెలియదా? జీవితం అంతా కూడా ఈ విధంగా సమస్యలతో బాధలతోనే నేను ఇలా బాధపడుతూ కొట్టుమిట్లాడుతూ ఉంటే అలా చూస్తూ ఉండడమే తప్ప మంచి మంచి సందేశాలను మాకు ఇస్తున్నావే తప్ప ఈ సందేశాల వల్ల కాసేపు ధైర్యంగా ఉంటుంది, కానీ తర్వాత మాకు మరలా బాధలే గుర్తొస్తున్నాయి. ఈ జీవితంలో ఈ నాటకాన్ని నేనే కదా పోషించాలి, ఈ పాత్ర నేనే కదా పోషించాలి. అందుకు సహాయంగా నువ్వు ఎప్పుడు కూడా నిలబడితేనే నాకు ధైర్యంగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? ప్రతిరోజు కూడా నేను నాకు ఉన్నటువంటి సమస్య గురించి నీ ముందు చెప్పుకుంటూ ఉండడం తప్ప ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే నువ్వు ఇప్పటి వరకు నాకు ఏ విధంగా కూడా చూపించింది లేదు. ఇకనైనా కానీ నా బాధను అర్థం చేసుకుంటావేమో అని నీకు చెప్పుకునే చెప్పుకునేటువంటి ఈ దీనురాలి దీనుడి యొక్క బాధను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. తప్పకుండా నీ బాధను అర్థం చేసుకొని నీకు అనేక రకాలైనటువంటి సంతోషాలను, శుభవార్తలను ఈ సాయి నీకు తప్పకుండా ఇస్తాడని మరలా మాటిచ్చి చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలున్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. om sai ram.